ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో శ్రీ మర్ఫెట్ గారు సమర్పించినటువంటి శ్రీ సత్యసాయి మహిమల తథ్యము. సాయిరామ్. సత్యసాయి బాబా వారు వారి బాల్యంలోనే మహిమలను వెల్లడించుటకు ప్రారంభించిరి. షిరిడి సాయిబాబా వారే తమ పూర్వావతారమని వారు బాల్యంలోనే వక్కాణించిరి. అప్పటి నుండి విధ విధములైనటువంటి మహిమలు తరచుగా వెలువడుతున్నవి. 3 దశాబ్దముల నుండి వారి అవతార తత్వమునకు అనుగుణముగా వారి ప్రబోధులకు పోషకముగా అనేక మహిమలను వారి అనుచరులు అవలోకించి ఆనందించుచున్నారు. మద్రాసు ప్రశాంతి నిలయం, వైట్ ఫీల్డ్, హార్స్లీ హిల్స్ మరియు ఇతర స్థలములలో శ్రీవారితో ఉండగలిగినటువంటి అదృష్ట సమయములలో నేను పలు రకములైన వారి మహిమలను స్వయముగా వీక్షించినాను. వాటి నిజత్వమును నేను శంకించలేదు. భ్రాంతికి తావులేని పరిస్థితుల్లో వారు బహువిధములైనటువంటి చిన్న పెద్ద వస్తువులను సృష్టించుట చూచినాను. ఆ సృష్టిని శూన్యం నుండి తమ దివ్యశక్తితో చేసినారు అనేదే తథ్యము. ఉంగరములను, మెడల్స్ను, పతకములను, విలువైన రాళ్లను, పూసల మాలలను, పలు విధములైన ఆభరణములను, ఛాయాచిత్రములను, పువ్వులను, పండ్లను, మిఠాయిలను, విభూతితో నిండి ఉన్న భరణములను, విభూతితో నిండి ఉన్న భరణులను, కావలసినంత విభూతిని వారు సృష్టించినారు. పువ్వు మొగ్గను తళతళలాడు వజ్రముగాను, రాతి ముక్కను తినుటకు వీలైన పటిక బెల్లం గడ్డగాను, ఒక ఆకును వారి ఛాయాచిత్రముతో అమర్చబడిన పతకముగాను వారు మార్చుట నేను ప్రత్యక్షముగా చూచినాను. ఇసుక ప్రదేశమున పలువురి సమక్షంలో వారు ఇసుకలో 6 అంగుళముల ఎత్తుగల తిన్నను ఏర్పరిచి దాని నుండి అమృత కుంభమును, పెద్ద ఛాయాచిత్రమును, లోహముతో చేయబడిన విష్ణువు యొక్క విగ్రహమును తీసినారు. వారి భౌతిక దేహము మైళ్ళ దూరములో ఉన్నను వారు పలు చోట్లలో ప్రత్యక్షమైన చిహ్నములు నిదర్శనములుగా భాసిల్లుచున్నవి. భక్తుల గృహములలోని దేవుని గది అందరి ఫోటోల నుండి విభూతి పడుట, అమృతము ఊరుట ఇటువంటి చిహ్నములలో కొన్ని మాత్రమే నేను శ్రీ KRK Bhatt గారు ఒక పర్యాయం కారులో ప్రయాణము చేయవలసి వచ్చినప్పుడు వారి హృదయమునకు తగు బలమున సొంగటకు శ్రీవారు పరోక్షముగా తులసీదళమును ప్రసాదించినారు. స్వయముగా నేను చూచిన మహిమల ప్రభావం వలన విన్నటువంటి మహిమలను విశ్వసించే మనోస్థైర్యము నాకు చేకూరినది. ఆ మహిమలను కండ్లార వీక్షించిన వారి బుద్ధి కుశలత, నిజాయితీ, నైతిక జీవిత స్థాయి వీటి దృష్ట్యా నాకు విశ్వాసము దృఢమయ్యను. వారిలో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, విజ్ఞానవంతులైన విద్వాంసులు, మంచి హోదాగల అధికారులు, శాస్త్రవేత్తలు, నిపుణులు, ప్రపంచ ప్రఖ్యాతి గడించిన ప్రముఖులు ఉన్నారు. వారిలో చాలామందికి ప్రారంభ దశలో పూర్తి విశ్వాసం లేదు. వారి అనుభవముల ద్వారా మనము సాయి మహిమలను ప్రాచీన యోగ శాస్త్రములో వివరింపబడిన సిద్ధుల ఉత్తమ ఉదాహరణగానే స్వీకరింప వీలగును. సశేషం సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.